నమస్తే అన్న అందరికీ. ఇక్కడ మనము పెద్ద ఎడిగి గ్రామంలో కుస్తీ పోటీలు ఉంటాయి. అందే సందర్భంగా ఎలమస పండుగను పురస్కరించుకుని ఇక్కడ జాతర నిర్వహిస్తున్నారు. ఇక్కడ మీరు చూడండి ఈ విజువల్స్. ఇక్కడ అన్ని రకాల వస్తువులు చిన్నపిల్లలకు కావాల్సిన, ముఖ్యంగా చిన్నపిల్లలకు అవసరం ఉన్నాయి అవి చిన్న చిన్న వస్తువులు చాలా దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ చాలా ఏడాదికి ఒకసారి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇక్కడ మీరు చూడండి. ఇక్కడ అన్నీ ఈ సాయంత్రం పూట ఈ విధంగా ఉంది. రద్దీ, మహిళలు పురుషులు అందరూ చాలా అధిక సంఖ్యలో పాల్గొంటారు. పక్క రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు మీరు, ఇగో ఖండోబా దేవుని దగ్గరికి వెళ్ళడానికి క్యూ లైన్ కట్టి ఉన్నారు. దీంతో పాటు అక్కడ నుంచి ఈ కింది సైడ్ వస్తే చిన్నపిల్లలకు కావాల్సిన ఆ బొమ్మలు, ఆట వస్తువులు, ఐస్ క్రీమ్ షాపులు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఆటలాడే చిన్నపిల్లలు ఆటలాడే దృశ్యం మీరు చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ దాని పక్కకు కూడా పిల్లలు గెంతులు వేస్తున్నారు. అయితే ఇట్లా ఈ విధంగా కొద్దిపాటి వినోదం కూడా ఇక్కడ చిన్నపిల్లలకు దొరుకుతుంది కాబట్టి చిన్నపిల్లలు ఏమేమి అవసరమో వాళ్ళకు అదేవిధంగా దాని తర్వాత కుస్తీ పోటీలు స్టార్ట్ అయినాయి. చూడండి మీరు అది ఎట్లా ఉంటుందో. కుస్తీ పోటీలు కూడా జరుగుతున్నాయి. పల్టీలు కొడుతున్నాడు పైల్వాన్. మల్లయోధుల కథలు ఇట్లా ఉంటాయి. వాళ్ళు ఎంతో కష్టపడతారు పాపం, ప్రాక్టీస్ చేస్తారు ఒకరిని చేయడానికి కోసమని. అది చూడొచ్చు మీరు పక్కకు. అది ఇప్పుడు కుస్తీలు పట్టే వాళ్ళకంటే అధికంగా జనాలు బాగా వచ్చారు చూడడానికి ఈ పెద్ద ఇడిగిలో. చిన్న యాభై రూపాయల నుంచి మొదలుకొని మూడు వేల వరకు ఇక్కడ కుస్తీ పోటీలు నిర్వహిస్తారు. లా ఆఖరి కుస్తీ ఆఖరి కుస్తీ పట్టిన వాళ్లకు పదకొండు తులాల వెండి బహుకరిస్తారు. జరుగుతున్నాయి ఏ విధంగా మీరు చూడొచ్చు. కూర్చున్నారు, ఎత్తేసిండు. సరే ఇంకో నడుస్తుంది. అదేవిధంగా చూడాలి. ఇదిగో ఇదిగో.